హాయ్ అండి, welcome to Feel Good Food. నేను మీ సునీత. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా రెసిపీలోకి వెళ్దాం. ఈరోజు నేను మీకు చేసి చూపించే recipe simple and healthy recipe, టమాటా మిరియాల చారు. ఈ చారు పెట్టుకోవడానికి మనం స్పెండ్ చేయాల్సిన టైం ఐదు ఆరు నిమిషాలు మాత్రమే అండి. ఒక్కరోజు పెట్టుకుంటే మూడు నాలుగు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఏం పాడవదు, అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను స్టవ్ మీద బాణీ పెట్టుకొని వాటర్ పోసుకొని చింతపండు వేసుకున్నాను, కొంచెం నాలుగైదు టమాటాలు వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, కొంచెం ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను, ఒక స్పూన్ కల్లు ఉప్పు వేసుకున్నాను, ఒక స్పూను మిరియాల పొడి వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను, ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలానే కొంచెం మీడియంలో హైలో పెట్టుకుంటూ మరగనించాలండి. చూస్తున్నారు కదా, చాలా మంచి హెల్దీ రెసిపీ అండి. మనకి డైజెషన్కి కానీ, మనకి నోరు కనుక ఎప్పుడైనా చేదుగా ఉన్నప్పుడు కానీ, బాగోనప్పుడు కానీ వేడి వేడి అన్నంలోకి ఈ చారు ఇలా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చారు మరిగిపోయింది, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నానండి. కంప్లీట్ అయిపోయింది. పోపు పెట్టేసుకొని ఆ చారులో మనం కలిపేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా వేడి వేడి చారు వేడన్నంలోకి చాలా బాగుంటుందండి. మా పిల్లలు అయితే రెండు మూడు ముద్దలు ఎక్కువే తింటారు. మీ పిల్లలు కూడా అంతేనా? చాలా టేస్టీ హెల్దీ చారండి. ఈ రెసిపీ మీరు కూడా చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ మీకు చూపించాలనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేయండి. Do like, share and subscribe to my channel. నేను మీ సునీత.